ఇందిరమ్మ ఇండ్లకు ఎంపికై మంజూరు పత్రాలు పొందిన లబ్ధిదారులు వెంటనే ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించుకోవాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. గురువారం గట్టు మండల కేంద్రంలోని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఉత్తర్వులు పంపిణీ కార్యక్రమంలో గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి పాల్గొని లబ్ధిదారులకు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పేదవారి సొంతింటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందుకే ప్రతి అర్హులైన లబ్ధిదారుడికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా గట్టు మండలంలోని ఆరగిద్ద గ్రామాన్ని ఎంచుకుని గతంలోనే ఎక్కువ ఇల్లు మంజూరు చేయగా ఈసారి గద్వాల్ నియోజకవర్గానికి మొత్తం మూడు వేల ఐదు వందల ఇళ్లలో గట్టు మండలానికి అత్యధికంగా ఏడు వందల ఎనభై ఇల్లు మంజూరు చేసినట్లు తెలిపారు. ఇల్లు మంజూరు పత్రాలు అందుకున్న లబ్ధిదారులు నలభై ఐదు రోజుల్లో పనులు ప్రారంభించి ఏడాదిలోపు నిర్మాణం పూర్తి చేయాలని సూచించారు. నిర్మాణానికి అవసరమైన ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం విడతల వారీగా విడుదల చేస్తుందన్నారు.
గట్టు మండలం అంటేనే ఒక ప్రత్యేకత. అంటే గట్టు మండలం ఎప్పుడు ఇచ్చినా నన్ను ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన మీకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అంటే ఎక్కడ పోయినా నన్ను మీరు ఆదరించినారు. రెండు సార్లు గెలవడానికి కారణమైన మీరు అందరు, ముఖ్యంగా మీరందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి నన్ను అభిమానించి రెండోసారి గెలుపుకి మీరందరూ కూడా కారణమైనారు. మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఏ ప్రోగ్రాం వచ్చినా అధికార అధికార పరంగా ఏదొచ్చినా మొట్టమొదటిసారిగా మా కార్యకర్తల మీటింగ్ వచ్చినా అధికార ప్రోగ్రాంలు వచ్చినా గట్టుతోనే స్టార్ట్ చేస్తూ గట్టు అనేది ఒక అదృష్టంగా భావిస్తూ ప్రతిదీ పరిష్కరిస్తూ గట్టు మండలానికి ఎటువంటి సమస్యలున్నా ఆ సమస్యలు తీర్చడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తూ గట్టు ఎత్తిపోతల పథకం అయితేమి, తాగు నీళ్ళు అయితేమి, అదేవిధంగా స్కూళ్ళు విద్య అయితేమి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. గతంలో మనము ఏ విధమైన కష్టాలు పడినామో ఈరోజు గట్టు తిమ్మప్ప గారు చెప్పినట్లు వలసల మన గట్టంటేనే వలస.
అన్ని అంశాలని పరిగణలోకి తీసుకొనే మనం ఒక ఒక నిర్ణయానికి ఎప్పుడు పోయినా పిలిస్తే పలికే ఎమ్మెల్యే ఎవరు మనకి.
నేడు గట్టు మండలానికి సభ్యులు అన్నా కృష్ణమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్.
మండల పరిషత్ అడిషనల్ కలెక్టర్ లక్ష్మణ్ సార్కి, రాష్ట్ర.
పేరున నమస్కారం తెలియజేస్తూ, మనందరికి తెలుసు, ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు పేద ప్రజల కోసం అన్ని రకాలైనటువంటి పథకాలను అందించి పేదల సౌభాగ్యాన్ని చూడాలనేటటువంటి ఆలోచనతో ప్రవేశపెట్టినటువంటి పథకంలో భాగంగా ఈరోజు మరి ఇండ్ల పంపిణీ, ఇంది ఇందిరమ్మ ఇండ్ల ఇండ్లను మంజూరు చేసి వాటి.
సో మనం ఇంతకు ముందు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక పైలట్ విలేజ్ తీసుకుంటే గట్టులోనే అప్పుడు కూడా ఆరగిద్ద విలేజ్ తీసుకొని ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అప్పుడు కూడా మనకి ఉన్న ఐదు మండలాల్లో హైయెస్ట్ ఇల్లు మంజూరు చేయడం అప్పుడు కూడా ఆరగిద్దకనే హైయెస్ట్ ఇచ్చినారు. ఇప్పుడు కూడా ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు తీసుకోవాలి అంటే ఎమ్మెల్యే గారు తో కన్సల్ట్ చేసుకొని మీరు మండల వారీగా అలొకేట్ చేయమంటే ఈ టైం కూడా మనకి దాదాపు గట్టు మండలాన్ని మనకి హైయెస్ట్ ఇల్లు శాంక్షన్ చేయడం చాలా మంది కట్టుకోవట్లేదు.